అర్థమవుతుంది కదండి. సో అందుకనే మాట, మిమ్మల్ని ఎవరన్నా మీ జీవితం నాశనం అయిపోయింది, మీరు దేవుని చేత శపింపబడ్డారు అని అన్నారనుకోండి ఎవరైనా మిమ్మల్ని, ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. నేనేమన్నా పాపం చేస్తున్నానా, నేనేమన్నా పాపపు జీవితంలో ఉన్నానా అని పరీక్షించుకోండి. ఆ రెండు లేవని, మీరు పాపం చేయట్లేదు కాబట్టి మీరు దేవునితో శపింపబడిన వారు కాదు. సాతాను మిమ్మల్ని శపింపబడిన వాళ్ళ కింద చేద్దామని ఇలాంటి శోధనలు వేదనలు ఇస్తుంది. మనం ఎప్పుడు శపింపబడిన వాళ్ళం? మనం ఎప్పుడు శపింపబడిన వాళ్ళం? ఎప్పుడైతే మనం పాపం చేస్తూ పాపపు జీవితంలో ఉంటూ పాపాన్ని విడిచిపెట్టకుండా ఉంటామే. పాపాన్ని విడిచిపెట్టే శక్తి కొంతమందికి ఉండదు. అటువంటప్పుడు మనం శాపగ్రస్తులం. శాపగ్రస్తులు ఎవరు పాపాన్ని విడిచిపెట్టరు, వాళ్ళ పాప జీవితంలోనే ఉంటారు. పాపాన్ని విడిచిపెట్టడం ఎంతో కష్టం. అది కేవలం పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం. ఎవరికైతే పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడతారో, ఎవరైతే దేవుని కృపా కనికరాలు కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే పాపాలు విడిచిపెట్టగలరు. వాళ్ళు ఎప్పటికీ పాపం చేయకుండా చక్కగా దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటారు. అర్థమవుతుందండి? సో మన క్రైస్తవులకి దేవుడు ఎంతో బలాన్ని అనుగ్రహిస్తున్నాడండి. మనం బూస్ట్ తాగవసరం లేదు, హార్లిక్స్ తాగవసరం లేదు. ఎవ్రీడే మనం వాక్యం చదివితే మనకు బోలంత బలం వచ్చేస్తుంది. బూస్ట్ హార్లిక్స్ ఏంటండి, మనకు శారీరక బలాన్ని ఇస్తాయి. ఈ బైబిల్ వాక్యం శారీరక బలాన్ని, మానసిక బలాన్ని కూడా అనుగ్రహిస్తుంది, ఆత్మీయ బలాన్ని కూడా అనుగ్రహిస్తుంది. తెలుసా? ఏసై ఏమన్నాడండి? ఏసై ఏమన్నాడు? మనిషి రొట్టె వలన కాదు కానీ దేవుడు నోటి నుంచి వచ్చి ప్రతి మాట వలన జీవించగలడు. దేవుని నోటి నుంచి వచ్చే వాక్యే ఈ వాక్యం. అర్థమవుతుంది కదండి? చాలా ఇంపార్టెంట్ అండి.